ఏమవదు, ప్రస్తుతానికి ఏదో ఇంక లేదు, అన్ని దారులు మూసుకుపోయే, ఇంక నా భవిష్యత్తు లేదని బాధపడకండి, ఏమవదు. కానీ విషయం ఏంటి చెప్తున్నా, అలా మునిగిపోయినట్టు ఉంటాం. ఒక్కసారి అందాన్ని అంత ఎత్తుకు అలా లేచి నిలబడతాం. ఏంటి ప్రభు అంటే, రూట్స్ నేను చూసుకుంటాను, నువ్వు అంత ఫీల్ అయిపోకు, టెన్షన్ అయిపోకు. మనం అనుకుంటాం అయిపోయింది నా లైఫ్, అయిపోయింది నా లైఫ్, అయిపోయింది అంటే ఏమవదు, ఆయన చూసుకుంటాడు. పశ్చాత్తాపడిన ఆయనే నరులను గూర్చి ఈ నరులకు మార్గమైన, మరల వినండి, మోక్షమైన యేసుక్రీస్తు వారిని విమోచనగా పంపించింది కూడా ఆయన. టెస్ట్ మనీలో మీకు అర్థమైందని నేను టెస్ట్ మనీ చెప్పిన కానీ నా లైఫ్ గురించి నా టెస్ట్ మనీలో చెప్పినప్పుడు మీరు గమనించండి, నాకు అప్పుడు అర్థం లేదు. నాకు అంత ఓపికగా నేను ట్రైనింగ్ ఎలా చేయగలిగానంటే 9 నెలల్లో ఇది మన రోజులు కాదు, ఇది డార్క్ ఇయర్ అని మనం ఫిక్స్ అయిపోతే సరిగ్గా రాజమండ్రి పోస్టింగ్ వెళ్ళిపోతాం. రాజమండ్రి పోస్టింగ్ వెళ్ళిపోయిన వెంటనే నాకు డ్యూటీ వచ్చేస్తుంది. ఉదయం అంతా డ్యూటీ చేస్తాను, సాయంత్రం అంతా మీటింగ్కి వెళ్ళిపోదామని అనుకున్న ఫీలింగ్లో సంవత్సరం అంతా ట్రైనింగ్ అవగొట్టానండి. కానీ విషయం ఏంటి చెప్పిన, రాజమండ్రి నేను తీసుకెళ్ళి సీతానగరాన్ని వేసేసారు. చాలా ఫీల్ అయిపోయాను. ఇప్పుడు రాజమండ్రిలో షిఫ్ట్ డ్యూటీ తీసుకెళ్ళి సీతానగరంలో డ్యూటీ చేస్తారు. ఇప్పుడు నా ఫీలింగ్ ఎలా ఉంటుంది చెప్పండి. వాతావరణం ఏరుగా ఉన్నప్పుడు నాకు అర్థమైంది, దేవుడు ఏంటి నా ప్రణాళికను ఎలా చేస్తాడు. బహుశా నేను సువార్త చేయడం ఇష్టం లేదని నా క్వశ్చన్స్ అన్నమాట. 13 సంవత్సరాల క్రితం నా క్వశ్చన్ అండి. ఆ క్వశ్చన్కి నాకు ఆన్సర్ ఎప్పుడు దొరికింది చెప్పిన, నాకు మొన్న లాస్ట్ ఇయర్ దొరికింది. నాకు అప్పుడు తెలియదు. నాకు ఎలా చెప్పినా, ఆ సీతానగరం నేను వెళ్ళకపోతే నాకు అక్కడ సీనియర్ పోలీసులు పరిచయం అవ్వరు. నాకు సీనియర్ పోలీసులు పరిచయం అవ్వకపోతే జూనియర్ పోలీసుకు ఉన్న నాకు సీనియర్స్తో పరిచయం లేకపోతే ఆ సీనియర్ పోలీస్ ఎవరైతే ఉన్నాడో నన్ను బైబిల్ చదవడం చూడ్డు. నేను స్టేషన్లో కూర్చుని నైట్ డ్యూటీ సెంటరీ అప్పుడు బైబిల్ చదువుకుంటుంటే, నువ్వు క్రీస్తన్నా అని నన్ను అడగడు. నన్ను అడగాలంటే ఇప్పుడు నేను సీతానగరం పోవాలి. నేను సీతానగరం పోవాలంటే ఒక ఆయన నాకు పరిచయం అవ్వాలి. ఈ నాకు పరిచయం అయిన తర్వాత కొన్ని రోజులకి నేను మళ్ళీ క్రైమ్కి అంటే వన్ టౌన్ క్రైమ్కి అక్కడ ఉంటుందిగా కోటగుమ్మం, ఈ క్రైమ్ స్టేషన్కి వచ్చాను. అక్కడ నేను డ్యూటీ చేస్తున్న టైంలో నా మీద పిడిగడిపోయింది. పిడిగంటే నాకు శ్రమ అడిపోయింది. ఆ శ్రమ అడిపోయినప్పుడు నన్ను తీసుకెళ్ళి రకరకాలుగా ఇంకా వంచేశారు, అలా చేశారు, ఇలా చేశారు, అంతా అయిపోయింది. ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంత పెద్ద కేసుని ఎదుర్కోవాలి. ఇంత పెద్ద కేసుని ఎదుర్కోవాలంటే పేరుకు పోలీసులు ఉన్నాం కానీ ఈ లా నాలెడ్జ్ నేను పెంచుకోలేదు. ఎందుకంటే ఎప్పుడు దిగిపోదాం, ఎప్పుడు మీటింగ్ వెళ్ళిపోదాం గొడవే తప్పమంది. ఈ నాలెడ్జ్ నా బుర్రకెక్కలేదు. కానీ విషయం ఏంటి చెప్పినా, ఆయన పరిచయం అయ్యాడు. పరిచయం అయినప్పుడు ఒక ఆయన నా కొరకు ఇక్కడ Rajahmundry bridge, road cum rail bridge ఉంది కదండి, సరిగ్గా దాని ముందు ఒక ఆయన ఆగి, నేను ఇక్కడ ఏదో ఉందా అహ్మదాబాదా, ఔరంగాబాద్. ఔరంగాబాద్ అంటే హైదరాబాద్ కదా, ఇక్కడే పక్కన ఉంటుంది, మన కొవ్వూరు పక్కనే. ఈ ఔరంగాబాద్ మీటింగ్కి వెళ్తుంటే, సురేష్ నేను వెళ్తుంటే మా కొరకు ఒక ఆయన వెయిట్ చేస్తున్నాడు. ఎందుకు వెయిట్ చేస్తున్నాడు అన్నప్పుడు ఆయన ఎదురు చూస్తున్నాడు మనల్ని రిసీవ్ చేసుకోవడానికి. నన్ను ఎందుకు రిసీవ్ చేసుకోండి, నువ్వు మీటింగ్ ఎట్టించే కరీంనగర్ కాదు కదంటే, లేదు లేదు నీతో నేను మాట్లాడాలి, నువ్వు పర్సనల్గా ఒక కేసులో నలిగిపోతున్నావని మాకు తెలిసింది, నీకు సలహా ఇద్దామని వచ్చిన. నీకెలా తెలిసిందని నేను అడిగాను. నీకు ఒక పోలీస్ అయిన సీతానగరంలో పరిచయం అయ్యాడుగా, అవును. ఎవరైనా అదే రాజశేఖరం అన్నాడుగా, అవును. అంటే ఆయన నీకు ఎలా పరిచయం అంటే ఆయన ఎవరో కాదు మా బావగారే అన్నాడు. నమ్మొచ్చా అన్నాను. నమ్మొచ్చా, ఎందుకంటే అప్పుడు ఎవరిని నమ్మలేను నేను. నమ్మొచ్చా అంటే నమ్మొచ్చా అన్నాడు. ఫైల్ అడుగుతున్నాడు, కేసు ఫైల్ ఇవ్వలేను. ఆ తర్వాత నాకు పరిచయం చేసాడు. ఏమన్నాడంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నువ్వు దెబ్బతినేస్తావు, ఎందుకంటే నువ్వు స్పీకరు, నువ్వు ఇందులో బాగా వినండి, నేను ఈ మాట లైవ్లో చెప్పకూడదు, నువ్వు స్పీకర్ కనుక క్రైస్తవం మీద కారాలు మిరియాలు నూరేసిన వాళ్ళు బోర్డు మెంబర్స్ కూడా ఉన్నారు, సీనియర్స్. నీకు తెలుసో తెలియక పట్టుకెళ్ళి ఈ కేసు వాళ్ళ చేతిలో పెట్టావో నీ లైఫ్ అయిపోయినట్టే. దయచేసి ఎవరికి ఇవ్వకు, నేను చెప్తున్నాను బ్రదర్. నేను చెప్పిన ఒక మేడం ఉంది, ఆ మేడం చేతిలో పెట్టంటే నిన్ను ఎందుకు నేను నమ్మాలంటే ఒక మాట అన్నాడు, నేను చెబుతున్న మేడం క్రైస్తవురాలు, అది చాలు నమ్మే అన్నాడు. అంతేనంటావా అన్నాం. అంతే. వెళ్ళాం, మొత్తం మీద వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మేడం తీసుకుంది. ఆవిడ కేసు కన్నా ఈ మెసేజ్లు గూర్చి పరిచర్య గూర్చి ఏంటన్నది మాకన్నా బాగా వివరిస్తుంది. నాకు నమ్మకం వచ్చింది. మేడం ఏం చేయమంటారంటే, ప్రస్తుతానికి వాయిదాలు నడవనివ్వండి, ఒకరోజు ఆర్గ్యుమెంట్ టయానికంటే ఇది ఆర్గ్యుమెంట్ వచ్చే టయానికి మాత్రం మంచి లాయర్ ఉండాలి సార్, ఎందుకంటే చాలా ప్రాబ్లమెటిక్ కేసు ఇది, తేడా వచ్చిందో లైఫ్ ఎగిరిపోతుంది సార్. మరి ఏం చేయాలి సార్? కొన్ని రోజులు ఆవిడని పరీక్షించాం, నమ్మకమైన రాలని తెలిసింది, ఆవిడ చేతుల్లో పెట్టేసాం, వాదించింది. తర్వాత అంత కథ మీకు తెలుసు. ఆ వాదించిన తర్వాత వాళ్ళ సారు ఇద్దరు కలిసి ఎవరైతే మన మీద నిందలు మోపారో కోర్టు గమనించింది, ఈ నిందలు నిజాలు కాదు, ఇవి దొంగ అబద్ధాలని తెలిసి కేసు పట్టుకుని వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇది ఏమైనా చేశారో మీ మీద కేసు పెడతానని జడ్జి గారు చెప్పారు. దెబ్బకి అక్కడితో ఆగిపోయారు. చాలా చేశారు, తర్వాత వదిలేయండి. విచిత్రమైన చెప్తున్నా, నాకు జడ్జిమెంట్ ఇచ్చిన జడ్జి గారు మొన్నే రిటైర్మెంట్ అయిపోయారు. నాకు విచిత్రమైన చెప్తున్నా, ఆయన ఎక్కడి నుంచో రావడం ఏంటి, ఎక్కడికి రావడం ఏంటి, నా జడ్జిమెంట్ తర్వాత ఆయన రిటైర్మెంట్ అయిపోవడం ఏంటి, ఇవన్నీ ఆలోచనతో నాకు చాలా వింతగా ఉంటాయండి. నాకు చూసినప్పుడు అనిపిస్తుంది, ఆ రోజు 13 సంవత్సరాల క్రితం నేను ఎందుకు సీతానగరం వెళ్ళానా అని నాకు అప్పుడు అర్థం అవ్వలేదు.
ఆ రోజు సీతానగరం వెళ్ళకపోతే ఆ సీనియర్ పోలీస్ నా లైఫ్లో ఉండడు. ఆయన నా లైఫ్లో లేకపోతే ఈ లేడీ లాయర్ అయిన ఆవిడ నా లైఫ్లో ఉండదు. ఈవిడ గనక నా లైఫ్లో లేకపోతే సరిగ్గా ఇంత లీగాలిటీ చూసే జడ్జిని నేను చూడలేను. ఈ జడ్జి రిటైర్ అయ్యే టయానికి ఆయన చేతుల్లోకి నా కేసు వెళ్ళకపోతే, ఉమెన్ అంటే ఇంక నేను అనకూడదు ఈ మాటలు, ఈ ఫ్లేవర్ ఉన్న వారి చేతుల్లోకి నా కేసు వెళితే నిజమో అబద్ధమో చూడకుండా నేను ఏమైపోదును. లీగాలిటీ చూసేవాడంటే మానవ హక్కులు, ఎస్పీ, ఎమ్మెల్యే, లోకల్ లీడర్స్ ఇలా అంత ప్రలోభానికి గురి చేసిన మాటనని మొండు జడ్జి కనుక ఆ టయానికి ఆయన చేతుల్లో కేసు వెళ్ళాలంటే నా ప్రణాళిక దేవుడు ఎక్కడి నుండి వేసుకొచ్చాడు తెలుసా? 13 సంవత్సరాల క్రితం నుంచి చేసుకొచ్చాడు. నాకు ఆశ్చర్యం ఏంటి చెప్పనా, రేపేం జరుగుద్దో తెలియక నేనే ఏడుస్తాను, వీడికి ఎందుకు ఇలా జరిగిందా అన్న పక్కన చెప్పండి. దేవుడు ఏడ్చి ఈ నెల కాదు ఎలా తిప్పుదామని నా రూట్ మార్చి నన్ను రక్షిస్తాడు. ఇప్పుడు చెప్పండి, ఆయన పక్క నుండి ఆయన తెలియక బాధపడతాడా? అంతా తెలిసే బాధపడతాడా? అంతా తెలుసు, మనం ఇలా చేసుకోకూడదని బాధపడతాడు ఆయన. మీకు ఇలా జరగకూడదని బాధపడతాడు ఆయన. నేను ఎలా చూడాలనుకోవట్లేదని బాధపడతాడు ఆయన. మనకు ప్రస్తుతానికి ఈ పరిస్థితులు అర్థమవక ఏమైపోతుందని టెన్షన్ అయిపోయి బాధపడిపోయి లోపల పురుగుల మందో చీమల మందో ఏదో తెచ్చేసుకుని ఏదో కలిపేసుకుని తాగేస్తాం మనం. అంతేమవుతుందండి, గుర్తుపట్టు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఏమవదు. ప్రస్తుతానికి ఏదో ఇంక లేదు, అన్ని దారులు మూసుకుపోయే, ఇంక నా భవిష్యత్తు లేదని బాధపడకండి, ఏమవదు. కానీ విషయం ఏంటి చెప్తున్నా, అలా మునిగిపోయినట్టు ఉంటాం. ఒక్కసారి అందాన్ని అంత ఎత్తుకు అలా లేచి నిలబడతాం. ఏంటి ప్రభు అంటే, రూట్స్ నేను చూసుకుంటాను, నువ్వు అంత ఫీల్ అయిపోకు, టెన్షన్ అయిపోకు. మనం అనుకుంటాం అయిపోయింది నా లైఫ్, అయిపోయింది నా లైఫ్, అయిపోయింది అంటే ఏమవదు, ఆయన చూసుకుంటాడు. పశ్చాత్తాపడిన ఆయనే నరులను గూర్చి ఈ నరులకు మార్గమైన, మరల వినండి, మోక్షమైన యేసుక్రీస్తు వారిని విమోచనగా పంపించింది కూడా ఆయనే. పెద్ద మాట చెప్పిన ఒక సింగిల్ లైన్ చెప్పిన ముగిస్తాను. ఆదాము పండు తెంచకముందే, ఆదాము పండు తెంచకముందే యేసుక్రీస్తు వారు బలవ్వాలన్నది దేవుని చిత్తం అంటే మీరు నమ్మగలరా? నా మాట మీకు అర్థమైందా? ఆదాము పండు తెంచక మునుపు అంటే ఆదాము మానవాళి తప్పు చేయకముందే తప్పుకి ఇరుగుండి సిద్ధం చేస్తాడట. ఎక్కడుంది ఈ మాట? ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం నుండి.
ఎట్లనగా తన ప్రియునియందు
తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన
తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన
తన కృప మహిమకు కీర్తి కలిగినట్లు
తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకి కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్తి పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన మనలను క్రీస్తులో ఏర్పరచుకున్న ఆ వచనానికి అర్థం ఏంటి చెప్పండి?
తన చిత్త ప్రకారమైన దయా యేసుక్రీస్తు ద్వారా కుమారులుగా స్వీకరించుటకు మనలను ముందుగా మనము తన ఎదుట జగత్తు పునాది ప్రేమ చేత
ఆదాము పండు తెంచక మునిపే, ఆదాము పండు తెంచిన తర్వాత దాన్ని ఇంకా మనం కొనసాగింప మునిపే, అంటే పాపం ఇంకా విస్తరించక మునిపే పాపానికి విరుగుడు ఆయన ఆలోచనలో సిలువ సిద్ధమైపోయిందంట. అంటే జగత్ అంటే భూమే లేనప్పుడు, మనిషే లేనప్పుడు, ఇక చెట్టే లేనప్పుడు, ఏదైనా తోటే లేనప్పుడు, ఏమీ లేనప్పుడే మనం ఏం చేస్తామో చెప్పండి. చెయ్యబోయే దానికంటే జరగబోయే దాన్ని ముందే చూసేశాడు. ఆ జరగబోయే దాన్ని ముందే చూసేసిన దేవుడు దీనికి ఇరుగుడు ఇదని యేసు ప్రభుని సెంటర్లో పెట్టి ఈయన ద్వారా యూనివర్స్ని సిద్ధం చేశాడు. అంటే ఆదాము తెంచుతాడని తెలుసు, తింటాడని తెలుసు, ఇదంతా జరుగుతుందని తెలుసు, ఈ జరిగిందంతా అపవిత్రులు అయిపోతారని తెలుసు, పరిశుద్ధత పోగొట్టుకుంటారని తెలుసు, అన్నీ తెలుసు. తెలిసిన దేవుడు మరి ఎందుకు ప్రారంభించావంటే, ఇదిగో ఈ తెలిసిన నేను తెలుసు గనక దీనికి విరుగుడంటే దీనికి ప్రత్యామ్నాయం కూడా నేను సిద్ధం చేశాను. అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శిలువ త్యాగం. అన్నిటికీ ఆన్సర్ ఏంటో తెలుసా? మీరు దేవుని చిత్తంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మీరు బైబిల్లో మీరు చూడండి, సర్వము సంపూర్ణమైన దేవుని చిత్తంలో ఆయన సెంటర్లో, ఆయన చిత్తంలో సెంటర్లో ఉండేది ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వారు. ఆయనను బట్టే సృష్టి, ఆయనను బట్టే మనుషులు, ఆయనను బట్టే భవిష్యత్తు, ఆయనను బట్టే ఏదైనా. ప్రతి దానిని దేంతో ముడిపెట్టాడు తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇప్పుడు చెప్పండి, దేవుడికి భవిష్యత్తు తెలుసు అంటారా తెలియదు అంటారా? తెలుసు. మరి ఎందుకు బాధపడతాడంటారు? తెలుసు కాబట్టి బాధపడతాడు. మనం ఎందుకు బాధపడుతున్నాం? ఏమైపోతుందని తెలియక బాధపడతాం. ఆయన ఎందుకు బాధపడుతున్నాడు? వీడి భవిష్యత్తు ఏట్రా ఎలా చేసేసుకుంటున్నాడని బాధపడతాం. మనకి తెలియక బాధపడతాం, ఆయనకి తెలిసి బాధపడతాడు. చెప్పండి, బైబిల్లో పారాడాక్స్ ఉందా? లేదు. పారాడాక్స్ ఎక్కడ ఉంది చెప్పండి? మనలో ఉంది. పారాడాక్స్ ఎక్కడ ఉంది చెప్పండి?
బయట ఉంది. సత్యం ఎప్పుడు ఒక్కటే, రెండు సత్యాలు ఉండవు. సత్యంలో ఒక చోట ఒక పరిస్థితిలో ఒకలా, మరో పరిస్థితిలో ఒకలా ఉంటే అది సత్యం అని. అందుకే బైబిల్లో అబద్ధాలు లేవు, బైబిల్లో ఎర్రర్స్ లేవు, బైబిల్లో అక్కడ ఇక్కడ పరిస్థితులకి విరుద్ధాలు లేవు. బైబిల్ అంతా ఒకలా ఉంది. మన మైండ్ సరిగ్గా లేకపోతే అన్నీ విరుద్ధంగానే కనబడతాయి. బైబిల్ అంతా ఒకటే, బైబిల్ అంతా ఒకటే చెప్తుంది. నువ్వు నవ్వుతే నవ్వుతాడు, నువ్వు ఏడిస్తే ఏడుస్తాడు, నువ్వు పాడవుతే నీ భవిష్యత్తు ఎలా అయిపోతుందని ముందే చూసి బాధపడతాడు. దానికి ఎన్నో అవకాశాలు ఇస్తాడు. రూట్ ఇస్తుంటాడు, రూట్ ఇస్తుంటాడు, క్షమాపణ ఇస్తుంటాడు, రూట్ ఇస్తుంటాడు, క్షమాపణ ఇస్తుంటాడు. ఇలా ఎళ్ళకు ఇటు తిరుగు, ఇలా ఎళ్ళకు ఇటు తిరుగు అని ఎన్నో రూట్లు, ఎన్నో అంటే సహోదరుల ద్వారానో, వాక్యము ద్వారానో, సహవాసం ద్వారానో ఏదోలా మనకు రూట్ చూపిస్తూ ఉంటాడు. సరిగ్గా ఆ టైంకి రూట్ పట్టుకున్నాడు తిరిగిపోయావు అనుకో, నీకు ఆ ప్రమాదం తప్పిపోద్ది. నాకు ఇలాగే చెబుతారు, నేను ఎవ్వడం మాట విన్ను, నేను అదో లెక్క అని వెళ్ళావు అనుకో, నీ లెక్క ఏమవుద్ది ఆయనకు తెలిసి బాధపడిపోతాడు. కాబట్టి బాగుపడాలన్నా ఆయన మనకు చూపిస్తుంటాడు, పాడైపోతున్నామని కూడా ఆయన చూపిస్తాడు. పక్కనే పెట్టుకుని ఆయన నవ్విస్తారు, పక్కనే మీరు ఏడుస్తే ఆయన ఏడిపిస్తారు. రెండు మీ చేతుల్లో.